గజరాజా వందనాలు.
ఎవరు నువ్వు?
నేను ఈ అడవిలో ఉండే ఎలుకలకు నాయకుడిని.
అలాగా, ఎందుకు వచ్చావు?
మీరు ఎంతో సంతోషంగా సరదాగా నదికి స్నానం చేయడానికి వెళ్తున్నారు. కానీ మీ కాళ్ళ కింద పడి మా ఎలుకలు నలిగిపోతున్నాయి. కొన్ని ఎలుకలకు కాళ్ళు విరిగిపోయాయి, కొన్ని ఎలుకలకు చేతులు విరిగిపోయాయి, కొన్ని ఎలుకలకు తోకలు విరిగిపోయాయి. కాబట్టి ఇక్కడ నుంచి కాస్త కిందకి చూసుకొని నడవరా.
అయ్యో అలాగా, ఇక నుండి మేము జాగ్రత్తగా వెళ్తాం.
మీకు ఎప్పుడైనా అవసరమైతే మేము తప్పకుండా సహాయం చేస్తాం.
మీరా సహాయమా? హా హా హా. కొన్ని రోజుల తర్వాత. ఈ రోజు ఎంత కష్టం వచ్చిందో, వేటగాడి వలలో చిక్కుకున్న మనల్ని ఎవరు కాపాడుతారు? మనమందరం గట్టిగా అరుద్దాం, ఎవరైనా వచ్చి కాపాడుతారు. కాపాడండి, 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 కాపాడండి!
ఇది గజరాజ అరుపులా ఉందే, పదండి వెళ్ళి చూద్దాం. అయ్యో గజరాజ, ఏమైంది?
వేటగాడి వలలో చిక్కుకున్నాం.
మీరేమీ విచారించకండి, మీ వలతాలని మేమందరం కొరికేస్తాం.
నువ్వు చిన్న జంతువు అయినా మా ప్రాణాలు కాపాడావు, కృతజ్ఞతలు.
అడవిలో ఉండే జంతువులందరం కలిసిమెలిసి ఉందాం, ఒకరికొకరం సహాయం చేసుకుందాం.